ఉద్యోగులపై రెచ్చిపోయిన సీఎం రేవంత్ రెడ్డి, ఏసీ గదులు దాటి వెళ్ళట్లేదు, క్షేత్రస్థాయిలో పని చేయాలంటున్నా కూడా కొందరు అధికారులు వినట్లేదు, అసంతృప్తిగా ఉంది, వారి తీరు మారాలి, నిబద్ధతతోనే గుర్తింపు వస్తుంది. విశ్రాంత ఐఏఎస్ గో ఇక్కడ గోపాలకృష్ణ నాయుడు స్వీయ చరిత్ర పుస్తక ఆవిష్కరణ సందర్భంగా ఈయన ఉద్యోగులపై ఈయనైతే మాట్లాడడం జరిగిందనమాట. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, ఏళ్లపాటు సేవలందించే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ జనం ప్రయోజనాల కోసం మనకి ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉంది అని ముఖ్యమంత్రి అన్నారు. నోట్ ఫైల్ సిద్ధం చేయడానికి పరిమితం కాకుండా రాజకీయ నాయకుల ప్రతి ఆలోచన ప్రకటనలో మంచి చెడులను విశ్లేషించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. సో ఈ విధంగా ఈయన ఏమంటున్నారంటే ఉద్యోగులు ఖచ్చితంగా నిబద్ధత కలిగి ఉండాలని, పేదలకు సేవలు చేసే మోటోతో ఉండాలని చెప్పేసి అన్నారు. నాయకులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు కానీ ఉద్యోగులు మారరు కాబట్టి వాళ్ళైతే నిలకడగా వారి పని విధానాన్ని, వారి ఆలోచన విధానాన్ని అయితే మార్చుకోవాలని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఏసీ గదుల్లో పడుకోవడం కాదు, ఒకసారి ఉద్యోగం వస్తే ప్రజల దగ్గరికి వెళ్ళి సేవ చేయాలని చెప్పేసి ఈయన చెప్తున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులపై విరుచుకుపడడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.